అందరికీ నమస్కారం. నిన్న జరిగిన ఆవిర్భావ సభ, జనసేన ఆవిర్భావ సభలో pawan kalyan గారు చాలా లోతైన ప్రసంగ ప్రసంగించారు, లోతుగా ప్రసంగించారు. దాంట్లో మనకు అర్థమైంది ఏంటంటే, pawan kalyan ప్రసంగంలో జాతీయత కనిపించింది. భాషల గురించి అయినా ఇదైనా పక్క రాష్ట్రాలైనా తమిళ, కన్నడ, మరాఠీ, హిందీ ఇలాంటి అన్ని భాషల్లో ప్రసంగించి ఫస్ట్ దేశం అంటే దేశం ఫస్ట్ అన్నట్లు చెప్పారు. అంటే భవిష్యత్తులో pawan kalyan గారు జాతీయ రాజకీయాలు కానీ, దేశ నా దేశానికి నాయకత్వం వహించాలని కానీ, లేదా ఏ నాయకుడైనా దేశానికి కట్టుబడి ఉండాలని ఆయన ప్రసంగంలో అంతరార్థం ఉందా? అసలు ఆయన లైఫ్, ఆయన ఆలోచనలు ఎలా ఉంటున్నాయని మనం ఒక అనాలిసిస్ చేద్దాము. మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు. సార్ని అడిగి, అంటే సారు చాలా అనుభవజ్ఞులు, చాలా జాతీయ రాజకీయాలు చాలా విశ్లేషణ చేసి ఉన్నారు. సార్ అభిప్రాయం కనుక్కుందాం, తనకు ఏమనుకుంటున్నారు. నమస్తే సార్, ఎస్పి పవన్ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, pawan kalyan గారు నేను విశ్లేషణ నేను అందాక అన్న విధంగా జాతీయ స్థాయి రాజకీయాలు ఏమన్నా నెరపాలనుకుంటున్నారా, లేదా ప్రతి ఒక్కరికి జాతీయ భావం ఉండాలి మొట్టమొదటిగా అనుకుంటున్నారా?
ఖచ్చితంగా pawan kalyan లీడర్ కన్నా, హీరో కన్నా ముందు ఆయన ఒక మంచి దేశభక్తులండి. అంటే మనకి ఒక కమర్షియల్ సినిమాలో కూడా, గుడుంబా శంకర్ లాంటి ఒక కమర్షియల్ సినిమాలో కూడా లే లే లేలే ఇవాళే నువ్వు లేలే అనేది ఒక చిన్న కిడ్స్ మీద జరిగే అన్యాయాల్ని, అక్రమాల్ని నిలదీస్తూ ఒక చిన్న సాంగ్ రాశారు, రాయించుకున్నారు. ఆయనకి ఇప్పుడు దేశం అంటే మట్టి కాదు మనుషులే అన్న సంగతి మనకు తెలుసు. అంటే పొలిటికల్గా ఉంటేనే దేశం గురించి ఆలోచిస్తున్నట్టు కాదు, దేశ సమస్యల గురించి ఆలోచించినా కూడా దేశం గురించి ఆలోచిస్తున్నట్టే లెక్క.
అవును
ఆ పరిణితి కానీ ఆ ఆలోచన విధానం కానీ pawan kalyan గారిలో ఉందనేది మనకి అందరికీ, ఆయన ఫ్యాన్సే కాదు మామూలుగా అందరికీ తెలుసు, మీకు మాకు తెలుసు, జర్నలిస్టులు కూడా అందరికీ తెలుసు. అయితే దీనిలో why not one seventy five అన్నట్టు why not national politics for Pawan Kalyan, why not national politics? ఇప్పుడు a good leader has already proven and he has played a key role in state politics as well in the Delhi politics. మనం గత ఎన్నికల్లో చూసాం.
అవును
Then why not a national politician? డెఫినెట్గా అవుతారు, అందులో డౌటే లేదు. కాకపోతే ఏంటంటే ఇంట గెలిచి రచ్చగెలచాలనే చందంగా మేబీ ఆయన ఇంకా ఇంకా సమయం ఉండొచ్చు. Because ఇప్పుడిప్పుడే రాజకీయాల్లో అరంగేట్రంగా చేసినట్టు ఆయన పది సంవత్సరాలు నిన్న ఆవిర్భావ సభ అయినా కూడా వన్ ఇయర్ పరిపాలన, ప్రత్యక్ష పరిపాలన ఉన్నారు కాబట్టి, ఆయన అంతర్భాగంగా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఫ్యూచర్లో మేబీ నెక్స్ట్ ఎలక్షన్స్ తర్వాత ఒక ఐదేళ్లలోనో పదేళ్లలోనో డెఫినెట్గా ఆయన కేంద్ర పాలిటిక్స్కి వెళ్తారంటంలో ఎలాంటి సందేహం లేకపోవచ్చు. Because నిన్న ఆయనకున్న అవగాహన ఓవరాల్గా, అంటే చాలామంది మాతృభాష అంటే మా మాతృభాష, మా తెలుగు, మా తమిళ్ ఇలా మాట్లాడతారు. ప్రాంతీయ అభిమానం ఉండడం కరెక్టే, కానీ దానికన్నా గొప్పది దేశాభిమానం. మన దేశంలో ఉన్న అన్ని భాషల్ని మనం గౌరవించాల్సిందే. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం, అందరూ విడివిడిగా కాదు, అన్ని ప్రాంతాలు ఒకటే, మనది అఖండమైన భారతదేశమే, విడదీయరాని అనుబంధం అనేది ప్రాంతీయులకు దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అంటూ ఉండవండి, ఒకటే భారతదేశం. సో ఈ అభిప్రాయాలు ఆయనకు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి కాబట్టి why not national politics in the future
Yes sir. దాంతోపాటు తను దేశభక్తి పాటల గురించి కూడా ఒక ప్రస్తావన వచ్చింది సార్. ఖుషీలో ఏ మేరా జహా అనే దాని గురించి భ భరతమాతకి సంకల్ వేసినట్లు దానికి స్పందించి గద్దర్ గారు వాళ్ళ అన్నయ్యను సంప్రదించి నేను పవన్ కళ్యాణ్ గారిని కలవాలనుకుంటున్నానంటే ఆయన పవన్ కళ్యాణ్ గారిని కలిశారంట సార్. నువ్వు నా అంటే పవన్ కళ్యాణ్ గారి అంతరంగం చెప్పాడు సార్. అంటే దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారి అంతరంగం అప్పటి నుంచే దేశభక్తి పైన ఉంది.
డెఫినెట్గా
గద్దరు గద్దరు లాంటి అంటే లెఫ్ట్ భావాలు గద్దర్ గారు
అదేనండి. ఆయన ఆయన ఇప్పుడు లెఫ్ట్ భావాలు రైట్ భావాలు అని కాకుండా ఇప్పుడు అన్యాయాన్ని ఎదిరించటం, అది కమ్యూనిజం అయితే అవని, లేదు మంచి చేయాలి, మంచి పథకాలు వేసడం, అది పాలిటిక్స్ అయితే అవని.
అవును
అంటే ఆయన గతంలో కూడా పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వక ముందు కూడా నేను ఫ్లోరైడ్ గురించి నేను నల్గొండ జిల్లాలో ఇద్దామనుకున్నాను, పంపు నీళ్లు పెడదాం అనుకున్నాను, అక్కడ లోకల్ లీడర్స్ అందరూ వచ్చి మమ్మల్ని బెదిరించారు, ఎవరు మీరు, మీరు ఇవ్వడానికి ఏంటి, మీరు మంచినీళ్ళు ఇవ్వడానికి ఏంటి అని అంటే అప్పుడు పాలిటిక్స్లోకి రావాలని ఇంకా బలంగా అనిపించింది నాకు అన్నాడు ఆయన. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది, ఆయనకి పాలిటిక్స్ అనేది కూడా ఇంపార్టెంట్ కాదు పవన్ కళ్యాణ్ గారికి, దేశంలో సేవ అండ్ ప్రజలకి సేవ చేయటం అనేది ఇంపార్టెంట్, అలాగే అందరికీ సమన్యాయం అనే అందాలి అనేది కూడా ఇంపార్టెంట్. ఆయన ఆయనలో చాలా ఎగోని చూసాం మనం, అంటే ఆవేదన అనేది చాలా చూస్తుంటాం మనం.
అవును,
ఆఖరికి మేము ఒక క్రైమ్ ప్రోగ్రాంలో నేను పనిచేసేటప్పుడు ఒక అమ్మాయి మీద యాసిడ్ దాడి జరిగింది. జరిగినప్పుడు ఎవ్వరూ స్పందించినా చాలామంది సినిమాలకి సంబంధించిన వాళ్ళు ఎవరు వెళ్ళలేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం వరంగల్ వెళ్ళి మరి ప్రణీత మీద యాసిడ్ జరిగిన జరిగినప్పుడు వాళ్ళ నెల్లి పలకరించాడు ఆయన. అంటే ఇక్కడ స సమాజం పట్ల ఒక ప్రేమ, సమాజానికి సేవ చేయాలనే దృక్పథం ఉన్న రియల్ స్పందించే గుణం ఉన్న లీడరు.
స్పందించే గుణం వెంటనే.
అంటే పొలిటీషియన్ కన్నా ఎక్కువ నాకు తెలిసి. ఇంకా తప్పదు, నేను పొలిటీషియన్ అవుతేనే కొన్ని చేయగలను, నేను ప్రజాసేవ చేయడానికి కంపల్సరీగా నేను పాలిటిక్స్లోకి రావాల్సిందే అని ఆయన వచ్చారేమో కానీ ఆయన నిజమైన ప్రజాసేవకుడు అనేది మాత్రం వాస్తవం అండి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు.
అవును అవును సార్, మీరు అంటున్నారు తెలంగాణలో అప్పుడు వెళ్ళారని. అట్ the same time ఆయన తెలంగాణ నా జన్మభూమి, ఆంధ్రప్రదేశ్ నా కర్మభూమి కూడా అన్నారు సార్. అంటే తన రెండు ప్రాంతాల్లో తనకున్న విడదీరాని బంధం, దాని ప్రాంతాలపైన ప్రేమ గురించి చెప్పాడు సార్.
నిన్న
దీన్ని ఎలా చూడొచ్చు?
ఆయన ఇంకోటి కూడా చెప్పారండి, తమిళనాడులో చాలా అవమానాలు ఎదుర్కొన్నా నేను, వివక్ష అంటే ఇంకా కుల మతాలతో పాటు వర్ణ వివక్షతో పాటు ప్రాంతీయ వివక్ష కూడా ఉండడం మనం చూస్తుంటాం. ఆంధ్ర నుండి వచ్చారని చెప్పి, లేకపోతే తమిళనాడుకి చెందిన వాళ్ళని చెప్పి, ఇది కూడా కంప్లీట్గా పోవాలి అని నిన్న ఆయన ఎగ్జాంపుల్ చెప్పారు. ఆయన ఏదో తిట్టడం, అక్కడ ఉన్న వాళ్ళు ఏదో మాట్లాడటం, ఆయన వెళ్ళి మళ్ళీ వాళ్ళ సార్ని అడగటం, ఏమండి ఇలా అంటున్నారు అని అంటే, సరే నువ్వు అవన్నీ పట్టించుకోకు, నువ్వు చదువుకో, ఎస్ అది నువ్వు చదువుకో నువ్వు ఓకే అని అంటాం, ఇలాంటి ఓకే.
పెరియారు.
కానీ ఈ ఈ ఈ వివక్ష అనేది మాత్రం నిజంగా ఇది పోవాలి అనే pawan kalyan గారితో పాటు అందరూ కోరుకుంటారండి.
తప్పకుండా సార్, pawan kalyan గారులో ఉండే ఈ పరిణితి ఖచ్చితంగా ప్రజలకు, ఆయనకు వచ్చే పరిణితి వల్ల ప్రజలకు కూడా మంచి జరుగుతుందని కోరుకుందాం సార్. తప్పకుండా ప్ర pawan kalyan గారు రాజకీయంగా అయితే కానీ వ్యక్తిగతంగా అయితే మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించడం ద్వారా ప్రజాస్వామ్యంలో మంచి జరగాలని కోరుకుందాం సార్.
రాజకీయాల్లోకి రాకముందే వ్యక్తిగా సమున్నత శిఖరానికి ఎదిగిన గొప్ప మానవీయ కోణం ఉన్న మనిషి అండి. ఎందుకు అనంటే కేవలం చాలామంది చెప్పడమే చేస్తారు, బట్ ఆయన సొంత డబ్బులు ఆయన ఖర్చు పెట్టారు, మనకు తెలుసు అది. ఆయన సంపాదించింది ఎంత సంపాదించినా సినిమాల్లో సంపాదించింది కూడా ఎవ్వరు ఏ హీరో కూడా చేయని విధంగా ఆయన దాన ధర్మాలు చేశారు, అలాగే రైతులను ఆదుకున్నారు. అంటే ఒక వ్యక్తి కేవలం రాజకీయాల్లోకి రాకుండా కూడా నేను ఇంత చెయ్యొచ్చు అని అనుకుని రాజకీయాల్లోకి వస్తే ఇంకెంత చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో ఆయన కంప్లీట్గా రాజకీయాల్లోకి రావడం జరిగింది. కానీ ఆయన మాత్రం మనసులో ఒక యోగి లాంటి పర్సన్ అని చెప్పి ఆయన గురించి తెలిసిన వాళ్ళు, లేకపోతే ఆయన గురించి సుస్పష్టంగా ఆలోచించగలిగి అంతరార్థం తెలుసుకున్న వాళ్ళకి చాలా క్లారిటీగా అర్థమైపోతుందండి. Thank you Kiran గారు.
Thank you sir.